మోదీ చేతుల మీదుగా రాజధాని పనుల పునఃప్రారంభం వచ్చే నెలలో ఘనంగా కార్యక్రమం. తొమ్మిదేళ్ల క్రితం శంకుస్థాపన చేసింది ఆయనే. కూటమి అధికారంలోకి వచ్చాక Amaravathi నిర్మాణానికి పూర్తిస్థాయిలో కేంద్రం అండదండలు. రాజధాని Amaravathi పనుల పునఃప్రారంభం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరగనుంది. రాజధాని పనుల్ని వచ్చే నెలలో అట్టహాసంగా ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. దానికి ప్రధానిని ఆహ్వానించగా ఆయన అంగీకారం తెలిపినట్లు సమాచారం. తేదీ ఇంకా ఖరారు కాలేదు. తొమ్మిదేళ్ల క్రితం రాజధాని పనులకు ప్రధాని మోదీ చేతుల మీదుగానే ఘనంగా శంకుస్థాపన జరిగింది. రాజధాని నిర్మాణం వేగంగా జరుగుతున్న తరుణంలో ప్రభుత్వం మారడంతో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయి మూడు రాజధానుల ప్రతిపాదన తెరపైకి వచ్చింది. దీనితో Amaravathi రైతుల ఉద్యమం మొదలైంది. అప్పుడు Amaravathi రైతుల ఉద్యమానికి తెదేపా, జనసేన వంటి పార్టీలతో పాటు భాజపా కూడా అండగా నిలిచింది. కేంద్రం చొరవతోనే విదేశీ రుణసాయం. రాష్ట్రంలో తెదేపా, జనసేన, భాజపా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని పనుల్ని పట్టాలెక్కించేందుకు నడుం కట్టింది. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా ఈసారి రాజధానికి పూర్తిస్థాయిలో అండగా నిలిచింది. కేంద్రం చొరవ వల్లే రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు పదిహేను వేల కోట్ల రుణాన్ని అత్యంత వేగంగా మంజూరు చేశాయి. హడ్కో కూడా పదకొండు వేల కోట్లు ఇచ్చేందుకు సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. గత ప్రభుత్వం సృష్టించిన అడ్డంకుల్ని ఈ తొమ్మిది నెలల్లో అధిగమించి రాజధాని పనులకు రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు ఖరారు చేసింది. ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల పనులకు టెండర్లు ఖరారయ్యాయి. పనుల్ని దాదాపు ఒకేసారి ప్రారంభించబోతున్నారు. ఆ కార్యక్రమాన్ని ప్రధాని చేతుల మీదుగా ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.